అందరికీ నమస్కారం. ఈరోజు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు వర్చువల్గా 21 ఈఎస్ఐ హాస్పిటల్స్ను ప్రారంభించారు. దాంట్లో కాకినాడ ESI Hospital ఒకటి, దాని దగ్గర మనం ఉన్నాము. సో దీనికి సంబంధించిన ESI Hospital అంటే ఏంటి, ఎప్పుడు కాకినాడలో దాన్ని ప్రారంభించారు, ESI Hospital ఎవరికి సేవలు అందిస్తుంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈఎస్ఐ అంటే ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ అని పిలుస్తాము. ప్రముఖ కంపెనీలు అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో పనిచేసినటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా జీతంలో కొంత మొత్తాన్ని ప్రతి నెల ఈఎస్ఐ రూపంలో తీసుకోవడం జరుగుతుంది. ఆ స్కీమ్ ద్వారా తీసుకున్నటువంటి ప్రతి శ్రామికులకు, కార్మికులకు, ఎంప్లాయీస్కి ఈ ఈఎస్ఐ హాస్పిటల్లో ఉచితంగా వైద్య సదుపాయం ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఇటువంటి ESI Hospitals మన తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడలో ఇంతకుముందు లేదు, రాజమండ్రిలో మాత్రమే ఉంది. ఇప్పుడు 2024 ఫిబ్రవరి 25 నుంచి మన కాకినాడలో కూడా ESI Hospital మనకి అందుబాటులోకి వస్తుంది. ఇన్సూరెన్స్ పర్సన్స్కి మరియు ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఫ్రీగా ట్రీట్మెంట్ అందించడం అనేది ESI Hospital యొక్క ప్రధానమైన ఉద్దేశంగా మనం చెప్పచ్చు. మనము అటువంటి ESI Hospital front view ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఈరోజు అంటే 25 ఫిబ్రవరి 2024న దేశవ్యాప్తంగా 21 esic వైద్య కళాశాలలను అలాగే డిస్పెన్సరీలను మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. దాంట్లో ఒక ESI Hospital మరియు డిస్పెన్సరీ కాకినాడ సాంబమూర్తి నగర్లో ఉండడం జరిగింది. సుమారు 7 ఎకరాలలో 114 కోట్ల రూపాయలతో 100 బెడ్స్తో 2 లక్షలకు పైగా కార్మికులకు, శ్రామికులకు, ఉద్యోగులకు పూర్తి ఆధునిక వైద్యం అందించడం అనేది ఈ యొక్క ESI Hospitals యొక్క ప్రధానమైన ఉద్దేశంగా మనం చెప్పవచ్చు. 1960లో ఈ ESI Hospital ఆరోగ్య కేంద్రాన్ని కాకినాడ సాంబమూర్తి నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి హాస్పిటల్ శిథిల వ్యవస్థకు చేరుకోవడం, తర్వాత ప్రభుత్వాలు దాన్ని అశ్రద్ధ చేయడం జరిగినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వము మరియు స్థానిక ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ గారు మరియు ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు స్థానిక మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా వారి సహకారంతో దీని యొక్క హాస్పిటల్ను పూర్తి చేయడం జరిగింది. అటువంటి హాస్పిటలే మనకు కనిపిస్తుంది. దీన్ని ESI Hospital Kakinada Sambamurthy నగర్గా పిలుస్తారు.
ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు వర్చువల్గా దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇదిగో ఆ రెడ్ కలర్ నుండి కర్టెన్స్ ప్రక్కకు వెళ్ళడం ద్వారా అక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. లాంఛనంగా మనకి ఆ ఫ్రంట్ వ్యూ ఏ విధంగా ఉందన్న దాని విషయాన్ని ఇక్కడ మీకు అందించడం జరుగుతుంది. ఒక కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ఆధునిక వైద్యం అందించడానికి ఏర్పాటు చేయబడిందే ఈ ఈఎస్ఐ హాస్పిటల్కి మనం చెప్పవచ్చు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ యొక్క హాస్పిటల్ చూసిన తర్వాత మంచి ఆధునిక వైద్యం అందించడం అనేది ఈ యొక్క ESI hospital యొక్క ప్రధానమైన ఉద్దేశంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజుని స్థానిక నాయకులు సమక్షంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు గుజరాత్ నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఒక లోనికి వెళ్ళినట్లయితే లోన ఈ విధంగా ఉండడం జరిగింది. అన్ని రకాల వ్యాధులకు, డిసీజ్కి ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. అలాగే ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఇక్కడ నుంచి రిఫర్ చేయడం కూడా జరుగుతుంది. మనకు కనిపిస్తుంది. ఆ ప్రక్క అంతా కూడా ఏ విభాగాలకి లేకపోతే ఏ డిసీజెస్కి ట్రీట్మెంట్ జరుగుతుందన్న విషయాన్ని అక్కడ డిస్ప్లే బోర్డు రూపంలో తెలియజేయడం జరిగింది. అలాగే మెడిసిన్స్తో పాటు బెడ్స్ని కూడా వీళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. పూర్తి అత్యాధునికమైన ఫెసిలిటీస్ అనేవి ఈ యొక్క హాస్పిటల్ యొక్క ప్రధానమైనటువంటి పార్ట్స్గా మనం చెప్పొచ్చు. శ్రామికులకు, కార్మికులకు, అలాగే ఎంప్లాయీస్ అందరికీ కూడా ఉచిత విద్యను అందించడం అనేది దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. మనకు ఒక ఇన్సైడ్ ఆఫ్ the dispensary ఈ హాస్పిటల్ చూసినట్లయితే చాలా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇక్కడ స్థానిక ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ గారైతే పూర్తి సహకారం అందించడం జరిగింది. ఈ యొక్క హాస్పిటల్ ఈ విధంగా ఉండడానికి అన్న విషయాన్ని ఆమె మాటల ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మనం లోన్ చూసినట్లయితే కార్పొరేట్ హాస్పిటల్కి తలదన్నే విధంగా ప్రభుత్వము అందిస్తున్నటువంటి అద్భుత వైద్యం ఇక్కడ దొరుకుతుందని ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తపరచడం జరుగుతుంది. వర్చువల్గా ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. అలాగే త్వరలో పూర్తి వైద్య సహకారం ఈ హాస్పిటల్ నుంచి అందరికీ అందించడం జరుగుతుంది. దీంట్లో ఐసీయూ వార్డ్స్ ఉన్నాయి. అలాగే 3 ఫ్లోర్స్ కూడా లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉండడం జరిగింది. ఇది క్యాజువాలిటీగా చెప్పవచ్చు దీన్ని మనము. సో దీంట్లో లోనికి వెళ్ళినట్లయితే ఇక్కడ బెడ్స్ ఏ విధంగా ఉంటుంది అని ఉన్నాయి అన్న విషయాన్ని కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది.
సో ఇటువంటి వైద్య సహకారం అందిస్తున్నటువంటి ప్రభుత్వానికి, అలాగే స్థానిక అధికారులకు, రాజకీయ నాయకులకు మన John sir Kakinada YouTube channel తరఫున వందనాలు, అభివందనాలు తెలియజేసుకుంటున్నాము. మరికొన్ని ఇటువంటి వైద్య సహకారం ప్రజలకు అందించాలని కోరుకుంటున్నాము. మన ఛానల్ ద్వారా ప్రజలు ఈ సేవల్ని వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాము మన ఛానల్ ద్వారా.
చేసుకోవడానికి మీకు పర్మిషన్ ఇవ్వండి. ఇక్కడ డిస్పెన్సరీ డాక్టర్ గారికి ఒకరికి ఎంట్రెస్ట్ చేసి వాళ్ళకి పవర్స్ ఇవ్వండి. ఇక్కడ వాళ్ళు ఇక్కడే చేసుకున్నారా కానీ దాని మీద మొదలయ్యి ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఎమ్మెల్యే గారు చెప్పిన పరిస్థితి, పాడుబడిన బిల్డింగ్స్, రకరకాల కార్యకలాపాలతో ఉండి పూర్తిగా నీటితో నిండిపోయి చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి. నిజంగా కూడా నాకు ఇంతకు ముందు ఎంపీగా చేసినా ఎలా చేయాలి, దీన్ని ఎలా తీసుకువెళ్ళాలి అని అనుకున్నప్పుడు మా కాశీ విశ్వనాథరాజు గారు చెప్పినట్టుగా ఇది ప్రపోజల్ అయితే అక్కడికి వెళ్ళింది. నేను గాంగవార్ గారిని వెళ్ళి కలిశాను. కలిస్తే మీటింగ్లో పెట్టడం.
કર્મઠ નેતૃત્વ અને દૃષ્ટિવંતના ધણી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, પ્રદેશના યશસ્વી અધ્યક્ષ તથા નવસારીના લોકપ્રિય સાંસદ શ્રી સી આર પાટીલજી, કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ રાજ્યપાલ તથા વરિષ્ઠ આગેવાન શ્રી વજુભાઈ વાળા.
హాయ్, చూశారు కదా ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో, ESI hospital ఏ విధంగా ఉందో. మరి కిందకి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.